గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేటీఆర్ గారి నాయకత్వం. Long live, long live, long live, long live.
45వ వార్డు నుంచి వచ్చిన ప్రజానీకానికి అందరికీ, కార్యకర్తలకు, నాయకులందరికీ కూడా కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సూర్యాపేట పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈ పుట్టినరోజు 45వ వార్డు జరుపుకోవడం మనందరి అదృష్టం. ఎందుకంటే మూడోసారి భారీ మెజార్టీతోని గండూరి పావని కృపాకర్ గారిని గెలిపించిన 45వ వార్డు ప్రజలందరికీ కూడా మనం కృతజ్ఞత తెలుపుతూ, ఇంకోటి ఏంటంటే సూర్యాపేట జిల్లాలోనే 5 మున్సిపాలిటీలో ఉన్న వార్డులల్లా మన వార్డు నుంచే అత్యధిక మెజార్టీతోని పావని కృపాకర్ గారిని గెలిపించడం, దానంతటి కూడా సూర్యాపేట పట్టణ ప్రజలకు కూడా, అదేవిధంగా 45వ వార్డు ప్రజలందరికీ కూడా, ఓటర్లందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాం. తర్వాత మన ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా మళ్ళీ అనేక సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, long live, long live KCR, long live. Original KCR నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
నమస్కారం అండి. ఋషి ఉంటే మనిషి ఋషులు అవుతారు. అలాంటి మహా గొప్ప వ్యక్తి మన కేసీఆర్ గారండి. ఈ రేపు ఆయన జన్మదినం సందర్భంగా నేను రాజకీయాల్లోకి వచ్చి ఇప్పుడు 44వ వార్డు నుండి పోటీ చేశాను. మొన్న గెలవలేకపోయాను. అయినా సరే కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానంతో నేను ఇలా మాట్లాడగలుగుతున్నాను. ఆయన చాలా తెలంగాణను సాధించినటువంటి చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఈరోజు నేను ఇక్కడ 45వ వార్డులో పావని గారు, గండూరి కృపాకర్ గారు వారి ఆధ్వర్యంలో నేను వార్డు మెంబర్గా ఉన్న తర్వాత వచ్చిన పుట్టినరోజు కాబట్టి నాకెంతో స్పెషల్గా అనిపించింది. మళ్ళీ ఈసారి కేసీఆర్ గారి పుట్టినరోజు అంటూ జరుపుకుంటే ముఖ్యమంత్రిగానే చూడాలని నేను కోరుకుంటున్నానండి.
అందరికీ నమస్కారం. సూర్యాపేట పట్టణ ప్రజలకు మరియు 45వ వార్డు ప్రజలకు మూడవసారి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించిన నా వార్డు ప్రజానికానికి అందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారి బర్త్డే రేపటి దినం కాబట్టి మాకెంతో చాలా సంతోషంగా ఉంది. తెలంగాణను తీసుకొచ్చినటువంటి జాతి పిత ఆయన. నెక్స్ట్ టైం కేసీఆర్ గారే మాకు సీఎం కావాలి అని చెప్పి మా అందరి హృదయాల్లో ఉంది. కాంగ్రెస్ పాలన ఎలా ఉంది ఈ కొన్ని రోజుల్లో, మరి ఇంత ముందుకు కేసీఆర్ గారి పాలన ఎలా ఉంది ప్రజానీకం అందరూ చూస్తున్నారు. మళ్ళీ కూడా కేసీఆర్ గారికే సీఎం సీటు దక్కుతుందని చెప్పి మేము అందరము భావిస్తున్నాము. నిజంగా కూడా నెక్స్ట్ సీఎం అయిన తర్వాత మళ్ళా కూడా మనము ఇలా పుట్టినరోజు మన వార్డులో మళ్ళీ పెద్ద గ్రాండ్గా చేసుకోవాలని చెప్పి నేను ఎంతగానో ఆశపడుతున్నా. మేము ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న సూర్యాపేట పట్టణంలో మా 45వ వార్డుకి ఎంత సేవలు అందించాలో ప్రతిపక్షంగా సూర్యాపేట మున్సిపాలిటీలో మా గళము విప్పి ఖచ్చితంగా వార్డుకు చేయాల్సినటువంటి ప్రతి సేవ, వార్డుకు రావాల్సినటువంటి ప్రతి నిధులు కూడా రప్పిస్తూ వార్డును 2 సార్లు గెలిపించినప్పుడు ఎంత అభివృద్ధి చేశామో అదేవిధంగా మూడోసారి కూడా అంతే అభివృద్ధి చేస్తామని చెప్పి నా వార్డు ప్రజలందరికీ కూడా విన్నవించుకుంటున్నాను.
రేపు మళ్ళీ ఒక 2 సంవత్సరాల ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్లో కేసీఆర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి వారికి తెలంగాణ రాష్ట్రాన్ని గిఫ్ట్గా వారి చేతిలో పెట్టాల్సిందిగా జై కేసీఆర్.
జై కేసీఆర్.
అదేవిధంగా ఈరోజు కేసీఆర్ బర్త్డే పురస్కరించుకొని ముందస్తుగా మన వేడుకలు 45వ వార్డు నుండి స్టార్ట్ చేశాము. ఈరోజు మనకి 45వ వార్డుకి మా యొక్క సతీమణి గండూరి పావనిని మూడోసారి అత్యధిక మెజార్టీతోటి మన సూర్యాపేట పట్టణాన్ని అత్యధిక మెజార్టీతోటి ప్రతిపక్షంలో ఉన్నా కూడా గెలిపించినందుకు మనం ఈరోజు మేము సర్వత్రా ఈ యొక్క పట్టణ మరియు 45వ వార్డు ఓటర్లకి ప్రజలకి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటున్నాను. రాబోయే 5 సంవత్సరాల్లో మీ ఏ సమస్య వచ్చినా ఏ పని ఉన్నా ఒక్క ఫోన్ కాల్ చాలు, మేమే వస్తాం మీ దగ్గరికి. ఇది మా నినాదం.